తర్వాత కన్యారాశి. ఈ ద్వాదశ రాశి ఫలితాల్లో భాగంగా VISVAVASU సంవత్సరంలో కన్యారాశి వారికి ఏ రకంగా ఉంటుంది అన్నది ఇప్పుడు మనం చూద్దాం. ఈ కన్యారాశి అనగా కూడా ఉత్తరా నక్షత్రము 2, 3, 4 పాదాలు, దానితో పాటు హస్తా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కన్యారాశి కింద కూడా వస్తాయి అని మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఏ ఏ అక్షరాలు వస్తాయా అంటే కూడాను టే అనే అక్షరం కానీ, ప అనే అక్షరం కానీ, పు అనే అక్షరం కానీ, పే అనే అక్షరం కానీ అంటే ఈ అక్షరాదులన్నీ కూడా కన్యారాశి కిందకు వస్తాయి. ఈ కన్యారాశి వారికి ముందుగా కూడా ఆదాయ వ్యయాల గురించి కూడా ఇప్పుడు మనం పరిశీలన చేద్దాము. ఈ కన్యారాశి వారికి ఆదాయం చూస్తే 14, వ్యయము 2గా ఉన్నది. రాజపూజ్యం 6, అవమానం 6గా గోచరిస్తున్నది. అంటే ఆదాయం బాగానే ఉంటుంది, ఖర్చు అంతంత మాత్రంగా కూడా గోచరించేటువంటి పరిస్థితి కన్యారాశికి ఉన్నది. రాజపూజ్యం 6, అవమానం 6. సంఘంలో గుర్తింపు గౌరవాదులు కానీ జరిగేటువంటి చిన్న చిన్న పొరపచ్చాలు అవమానాలు కానీ సరిసమానంగా ఉంటాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అట్లాగే కన్యారాశి వారికి ఈ యొక్క సంవత్సరము గోచార ఫలిత ప్రకారం గ్రహగతులు ఎలా ఉన్నాయో మనం ఇప్పుడు పరిశీలన చేద్దాం. రవి ఈ కన్యారాశి వారికి రవి ఈ సంవత్సరము ఏప్రిల్ 14 నుంచి మే 14 వరకు అష్టమ స్థానంలో, ఆ తర్వాత ఆగస్టు 18 నుంచి ఆ యొక్క అక్టోబర్ దాకా కూడా ద్వాదశ జన్మస్థానంలోనూ ఉంటాడు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత కుజుడు ఈ సంవత్సరం అంతా కూడాను ఎప్పటి నుంచి 5వ తారీఖు 6వ నెల జూన్ నుంచి ఆ యొక్క సెప్టెంబర్ దాకా కూడా ద్వాదశం జన్మస్థానంలోను, 7వ తారీఖు 12వ నెల నుంచి కూడాను అర్ధాష్టమ స్థానంలో కూడా ఉంటాడు. గురుడు ఈ సంవత్సరం అంతా కూడా శుభుడు, శుభగ్రహంగా యోగిస్తున్నాడు. శని ఈ సంవత్సరం అంతా కూడాను ఆ యొక్క కన్యారాశికి శుభగ్రహంగా యోగిస్తున్నాడు. రాహు ఈ సంవత్సరము 16/5/2025 అంటే మే 16 దాకా కూడా సప్తమ స్థానంలోను, కేతు ఈ సంవత్సరం అంతా కూడా జన్మస్థానంలో ద్వాదశ స్థానంలో కూడా టే అనే అక్షరం కానీ, ప అనే అక్షరం కానీ, పు అనే అక్షరం కానీ, పే అనే అక్షరం కానీ అంటే ఈ అక్షరాదులన్నీ కూడా కన్యారాశి కిందకు వస్తాయి. ఈ కన్యారాశి వారికి ముందుగా కూడా ఆదాయ వ్యయాల గురించి కూడా ఇప్పుడు మనం పరిశీలన చేద్దాము. ఈ కన్యారాశి వారికి ఆదాయం చూస్తే 14, వ్యయము 2గా ఉన్నది. రాజపూజ్యం 6, అవమానం 6గా గోచరిస్తున్నది. అంటే ఆదాయం బాగానే ఉంటుంది, ఖర్చు అంతంత మాత్రంగా కూడా గోచరించేటువంటి పరిస్థితి కన్యారాశికి ఉన్నది. రాజపూజ్యం 6, అవమానం 6. సంఘంలో గుర్తింపు గౌరవాదులు కానీ జరిగేటువంటి చిన్న చిన్న పొరపచ్చాలు అవమానాలు కానీ సరిసమానంగా ఉంటాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అట్లాగే కన్యారాశి వారికి ఈ యొక్క సంవత్సరము గోచార ఫలిత ప్రకారం గ్రహగతులు ఎలా ఉన్నాయో మనం ఇప్పుడు పరిశీలన చేద్దాం. రవి ఈ కన్యారాశి వారికి రవి ఈ సంవత్సరము ఏప్రిల్ 14 నుంచి మే 14 వరకు అష్టమ స్థానంలో, ఆ తర్వాత ఆగస్టు 18 నుంచి ఆ యొక్క అక్టోబర్ దాకా కూడా ద్వాదశ జన్మస్థానంలోనూ ఉంటాడు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత కుజుడు ఈ సంవత్సరం అంతా కూడాను ఎప్పటి నుంచి 5వ తారీఖు 6వ నెల జూన్ నుంచి ఆ యొక్క సెప్టెంబర్ దాకా కూడా ద్వాదశం జన్మస్థానంలోను, 7వ తారీఖు 12వ నెల నుంచి కూడాను అర్ధాష్టమ స్థానంలో కూడా ఉంటాడు. గురుడు ఈ సంవత్సరం అంతా కూడా శుభుడు, శుభగ్రహంగా యోగిస్తున్నాడు. శని ఈ సంవత్సరం అంతా కూడాను ఆ యొక్క కన్యారాశికి శుభగ్రహంగా యోగిస్తున్నాడు. రాహు ఈ సంవత్సరము 16/5/2025 అంటే మే 16 దాకా కూడా సప్తమ స్థానంలోను, కేతు ఈ సంవత్సరం అంతా కూడా జన్మస్థానంలో ద్వాదశ స్థానంలో కూడా ఉండడం జరుగుతున్నది అనమాట. ఈ రాశి యొక్క స్త్రీ పురుషాదులకు ఆ యొక్క ఈ సంవత్సరము చాలా చక్కగా కూడా ఉంటుంది. అత్యధికమైనటువంటి ప్రాముఖ్యమైన జీవితంలో, ఎందుకంటే గురుగ్రహం అనుగ్రహం గట్టిగా ఉన్నది, శనిగ్రహ అనుగ్రహం కూడా ఉండడం వలన జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి మంచి స్థితిని ఈ యొక్క కన్యారాశి వారు ఈ సంవత్సరంలో చూసేటువంటి పరిస్థితి ఉంటుంది. మంచి చక్కని జీవితాన్ని గడుపుతారు. రాజకీయ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, కళల్లో, సాహిత్య రంగంలో ఉన్న వారు అన్నింటిలో కూడా మీదే పైచేయ అన్నంత రీతిలో ఉంటుంది. చాతుర్యంతో పాటు చాతుర్యత, పట్టుదలతోటి ఎలాంటి వ్యక్తులను కూడా లెక్క చేయలేనటువంటి స్థితిలో కూడా వీళ్ళు ముందుకు వెళతారు. సమస్యలన్నింటినీ కూడా అలా చిటిక వేస్తే ఎలాగైతే సమస్య దూరం అయిపోతుందో అన్న చందాన కన్యారాశి వారు సమస్యలన్నీ కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. అలాగే మంచి జీవితాన్ని గడుపుతారు. వాహన సుఖము, వివాహాదులు జరగని వారికి, ఎవరికైతే జరగవలసి ఉంటాయో వారికి అనుకున్న దానికంటే కూడా మంచి వారితోటి కూడా వివాహం జరుగుతుంది. స్త్రీ ప్రభావం వల్ల మీకు ఇంకా మంచి జరుగుతుంది. భార్య ఇష్ట ప్రకారంగా కూడా నడుచుకునేటువంటి పరిస్థితి. అట్లాగే ఆవిడ అనుగ్రహం చేత పెళ్ళైనటువంటి పురుషులకి ఇంకా చక్కటి యోగమైన కాలం కూడా ఈ సంవత్సరం లభిస్తుంది అని కూడా మనం చెప్పవచ్చు. గృహ జీవితంలో ఆనందము, పుణ్యక్షేత్ర సందర్శన, పుణ్యకార్యాలు చేయటము, అట్లాగే మంచి మంచి విలువైన వస్తువులు కొనుక్కోవటము ఉన్న పరిస్థితి ఉంటుంది. స్థల మార్పులు, గృహ మార్పులు కూడా బాగా ఉంటాయి. పేరు ప్రతిష్టల సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కన్యారాశి వారి వారికి ఈ సంవత్సరం గోచరిస్తుంది. పట్టిందల్లా బంగారమేనా అన్న చందాన వారి జీవితం చాలా కూడా ముందుకెళ్తుంది. మీతో పరిచయం కావాలనో, మీతో తిరగాలని చెప్పో, మీతో కలిసి ఏదైనా వ్యాపారం పెట్టాలనో అనేక మంది మీ చుట్టూతా కూడా తిరుగుతూ ఉంటారు. గృహంలో శుభకార్యాలకు పిలిచి మంచిగా కలిసి వస్తాయి. కోర్టు దావాలు అపీల్స్లో ఉంటే వాటిలో కూడా మీరే గెలుస్తారు. ఆదాయ వృద్ధి జరుగుతుంది. ఒక్కొక్కసారి అది కానీ కొన్ని కొన్నిసార్లు కూడా అధికంగా కోపం అంటే మన వల్ల మనకే ఆ కోపం వలన కూడా చిన్న చిన్న తప్పులు కార్యాలు నిలిచిపోతాయన్నమాట. అధిక కోపం వలన అట్లాంటి విషయాల్లో కూడా కాస్త తగ్గి ఉంటే ఈ జీవితంలో ఈ సంవత్సరం మాత్రము ఎదురులేనటువంటి పరిస్థితి కన్యారాశి వారికి గోచరించడం కనపడుతుందన్నమాట. ఆ తర్వాత మీ కోపమే మీకు ఈ సంవత్సరంలో శత్రువుగా కూడా గోచరిస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ కోపాన్ని నియంత్రణలో ఉంచుకుంటే కన్యారాశి వారికి చాలా మంచిది అని మనం చెప్పవచ్చు. ఈ సంవత్సరము కన్యారాశి ఉద్యోగస్తులకు బాగా కలిసి వచ్చును. ఇంతకు ముందు కాలంగా కూడా పడుతున్న బాధలన్నీ కూడా ఒక్క దెబ్బకి తొలగిపోతాయి. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. అధికారంలో మన్ననలు పొందుతారు. ప్రమోషన్స్ వస్తాయి. కేంద్ర రాష్ట్ర ఉద్యోగాలకు ఇంక్రిమెంట్లు, మంచి మంచి ఇంక్రిమెంట్లు వచ్చే యోగం కనపడుతున్నది. అలాగే వారు కోరుకున్న చోటికి బదిలీలు అయ్యే యోగం కూడా కన్యారాశి యొక్క వారికి ఉద్యోగస్తులకు చాలా గట్టిగా కూడా ఉన్నది. అలాగే సాఫ్ట్వేర్ రంగం వారికి, ప్రైవేట్ రంగంలో పనిచేసే వారికి కూడా మంచి మద్దతు లభిస్తుంది. విదేశీ యానయోగాలు కూడా కన్యారాశి వారికి ఈ సంవత్సరం కొంతవరకు కూడా కలిసి వస్తాయి.
అలాగే ఉద్యోగంలో ఉండేటువంటి వారికి మీ వారి యొక్క ప్రతిభను గుర్తించి ఉన్నత పదవులు వచ్చే అవకాశము, గృహ నిర్మాణాలు, జీవితంలో స్థిరత్వం ఉంటుంది. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం తప్పనిసరిగా కూడా కన్యారాశి వారికి పర్మనెంట్ అయ్యేటువంటి యోగము కనపడతా ఉంది అని కూడా మనం చెప్పుకోవచ్చును. ఆ తర్వాత ఈ యొక్క కన్యారాశి వారికి ఈ సంవత్సరంలో రాజకీయ నాయకులు ఎవరైతే కన్యారాశిలో ఉంటారో వారికి ఎలాంటి ఫలితాలు వస్తాయా అనేది కూడా ఇప్పుడు మనం పరిశీలన చేద్దాము. ఈ సంవత్సరము రాజకీయ నాయకులకు మంచి కాలంగా కూడా చెప్పుకోవచ్చును. కష్టానికి తగిన ఫలితం కూడా దొరుకుతుంది అని చెప్పవచ్చు. మీ సేవలకు అధిష్టాన వర్గం గుర్తించి ఏదో ఒక మంచి పదవి ఇస్తారు. ధనం ఖర్చైనా కూడా అధికారం లభిస్తుంది. ప్రజలలో మంచి గుర్తింపు కూడా కన్యారాశి వారికి యోగిస్తుంది. ఎన్నికలలో పోటీ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ సంవత్సరంలో తప్పకుండా కూడా వాళ్ళు విజయాన్ని కన్యారాశి వారు తప్పకుండా కూడా పొందుతారు అని కూడా మనం చెప్పుకోవచ్చును. ఆ తర్వాత ఈ యొక్క కన్యారాశిలో ఉన్నటువంటి కళాకారులకు ఏ రకమైన ఫలితాలు గోచరిస్తున్నాయి? అందరికీ బాగున్నప్పటికీ కూడా కళాకారులకు ఈ సంవత్సరం అనుకున్నంత ఫలితము గోచరింపబడట్లేదు. విజయాలు లేక నూతన అవకాశాలు అంతంత మాత్రంగానే ఉండిపోతాయి. మీకు రావాల్సిన అవార్డులు అనుకోని రీతిలో వేరొకరికి ఆ అవార్డులు చెందేటువంటి యోగం కనపడతా ఉన్నది. టీవీ సినిమా రంగాల్లో ఉన్న వారికి, గాయని గాయకులకు, టెక్నీషియన్స్కు, డైరెక్టర్లకు, రచయితలకు కూడా నూతన అవకాశాలు రాకుండా కొంత ఇబ్బంది మాత్రం పడతారు. విజయాలు తగ్గుతాయి, మనోధైర్యం కోల్పోవుదురు. వివాదాస్పదమైనటువంటి పరిస్థితులు అంటే వివాదాల్లో, కేసుల్లో అనుకోని రీతుల్లో కూడా ఈ యొక్క కన్యారాశి వారు ఇరుక్కునే, కన్యారాశిలోని కళారంగం వారు ఇరుక్కునేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్ళటం మంచిది అని కూడా మనం చెప్పవచ్చును. ఆ తర్వాత కన్యారాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు ఏ రకంగా ఉంటుందో అన్నది ఇప్పుడు మనం పరిశీలన చేద్దాము. ఈ కన్యారాశిలోని వ్యాపారస్తులకు ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగానే గోచరిస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. ఆశించిన దానికంటే లాభాలు కూడా వస్తాయి. హోల్సేల్ రిటైల్ వ్యాపారస్తులకు బాగానే ఉంటుంది. అలాగే ఎవరైతే కొత్తగా వ్యాపారాలు పెడదామనుకుంటున్నారో వారికి కూడా మంచిగానే ఉంటుంది. అనేక రకాలైన ఉంది. కన్యారాశి జాతకులు వ్యాపారాలు మొదలు పెడతారు. కానీ ఎవరైతే కూడా జాయింట్ వెంచర్స్, జాయింట్ వ్యాపారాలు, రియల్ ఎస్టేట్లో కావచ్చు, మిగతా చోట్ల కావచ్చు, జాయింట్ వ్యాపారాలు చేస్తున్నారో వారికి మాత్రము కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి. భాగస్వాములతో భేదాభిప్రాయాలు వచ్చి విడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఫైనాన్స్ రంగంలో ఉన్నటువంటి వారికి మంచి యోగకాలకంగా కూడా ఈ సంవత్సరము చెప్పుకోవచ్చును. పరిశ్రమల వారికి అనుకూలంగానే ఉంటుంది. బిల్డింగ్ నిర్మాణ రంగంలో ఉన్న వారికి కూడా మంచిదే. కొత్తగా కాంట్రాక్టులు కూడా కన్యారాశి వాళ్ళకు దక్కుతాయి అని కూడా మనము ఈ సంవత్సరము వారి ఫలితాన్ని బట్టి చెప్పవచ్చును. ఆ తర్వాత ఈ యొక్క కన్యారాశిలో ఉండేటువంటి విద్యార్థులకు ఏ రకంగా కూడా ఉంటుంది అన్నది ఇప్పుడు మనము పరిశీలన చేద్దాము. విద్యార్థులకు గురుడు ప్రారంభంలో బలీయంగా ఉండటం వలన ఇబ్బంది లేకుండా కూడా జరుగుతుంది. జ్ఞాపక శక్తి బాగా ఉంటుంది. పరీక్షలు బాగా రాసి మంచి మార్కులు తెచ్చుకుంటారు. ఎవరైతే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసుకుంటారో ఇంజనీరింగు, లాసెట్లు ఇట్లాంటి వాటికి వారికి కూడా చాలా చక్కటి యోగమైన కాలకంగా కూడా చెప్పవచ్చును. వారు అనుకున్న కళాశాలలో వారికి సీట్లు కూడా లభించేటువంటి పరిస్థితి గోచరిస్తుంది అని కూడా మనం చెప్పుకోవచ్చును. శని రాహువుల ప్రభావం వలన చదువులు ఎందు కొంతమేర ఆసక్తి తగ్గినా కూడాను కొంచెం శ్రద్ధ పెడితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. విదేశీ విద్యార్థులు ఎవరైతే విదేశీ యానం చేయాలనుకుంటున్నారో విద్యా విషయంలో వారి సంవత్సరం ప్రయత్నం చేసినా తప్పక విజయం సాధించగలరు అని కూడా మనము చెప్పుకోవచ్చును. ఆ తర్వాత ఈ యొక్క కన్యారాశిలో ఉండేటువంటి వ్యవసాయదారులు ఎవరైతే ఉంటారో వారందరి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం అన్నమాట. వ్యవసాయదారులకు కన్యారాశి వారికి రెండు పంటలు కూడా ఫలించేటువంటి యోగం ఉన్నది. పంట దిగుబడి పెరుగుటచే, అంటే ఇంతకు ముందు దానికంటే కొంచెం ఎక్కువ రావటం వల్ల అప్పులు తీర్చుకోగలుగుతారు, ప్రభుత్వ సహాయం లభిస్తుంది. కౌలుదారులకు కూడా ఈ సంవత్సరం మంచిగా జరుగుతుంది. గృహంలో శుభకార్యాలు కూడా చేసేటువంటి పరిస్థితి కన్యారాశిలో ఉండేటువంటి వ్యవసాయదారులకు గోచరించడం జరుగుతుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటూ మంచి పంటలు వేసుకుంటే మంచి జరుగుతుంది. చేపలు, రొయ్యలు, చెరువుల వారికి, పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి అందరికంటే కూడా ఎక్కువ లాభాలు ఈ సంవత్సరము గోచరిస్తున్నాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీల పరిస్థితి ఎలా ఉంటుంది, వారి జాతకం ఏ రకంగా ఈ సంవత్సరంలో గోచరిస్తుంది అన్నది ఇప్పుడు మనం పరిశీలన చేద్దాము. ఈ సంవత్సరము మంచి యోగదాయకమైన కాలము స్త్రీలకు లభిస్తుంది. ఈ మాటకు తిరగలేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. కుటుంబంలో మీ విలువ పెరుగుతుంది. మీ పేరుతో స్థిరాస్తులు ఏర్పడతాయి. రాహువు కేతువుల వల్ల ఆరోగ్య భంగాలు తప్పేటువంటి పరిస్థితి కొంచెం ఉంది. ఆరోగ్య భంగాలు ఉంటాయి కాబట్టి ఆరోగ్యం విషయంలో కొద్దిగా జాగ్రత్త తీసుకోవాలి అని చెప్పవచ్చును. నూతన రోగాలు, శస్త్రభయము, ప్రతి చిన్న విషయానికి కలవరాలు లాంటి చిన్న చిన్న ఉంటాయి. కానీ శని బలం వల్ల కొంతమేర బాగుంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయంలో స్త్రీలు కొద్దిగా శ్రద్ధ పెట్టినా చాలా మంచిది అని చెప్పవచ్చు. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. ఆ తర్వాత కోరుకున్న చోటకి బదిలీలు, అధికారుల అనుగ్రహం ఉంటుంది. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరము తప్పకుండా కూడా వివాహం అవ్వే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సంవత్సరము సంతానము, ముఖ్యంగా స్త్రీ సంతానం కలిగేటువంటి అవకాశము కన్యారాశి వారికి గోచరిస్తున్నది. ఆ సంతానం కూడా సాధ్యమైనంత వరకు నార్మల్ డెలివరీ అయ్యేటువంటి అవకాశాలు కూడా కనపడతా ఉన్నాయి. మొత్తం మీద ఈ రాశి యొక్క స్త్రీ పురుషులకు ఈ సంవత్సరము గత సంవత్సరంలో కానీ అంతకుముందు సంవత్సరంలో కానీ ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోయి చాలా ఎటువంటి ఇబ్బంది కూడా లేకుండా మంచి సౌఖ్యమైన జీవితము, గృహ జీవితము కూడా పొందుతారు అని మనం చెప్పవచ్చు. కానీ ఏమి చేయాలయ్యా అంటే కూడా ఈ జాతకంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యల వల్ల ఎవరైతే కన్యారాశి స్త్రీలు కానీ పురుషులు కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో జన్మజాతకం ప్రకారమో గోచారం ప్రకారమో కూడా వారు ఈ సంవత్సరము తప్పకుండా కూడా మంగళవారం నియమాలు పాటించి ఒక్కసారి రాహుకేతులకి జపం కానీ హోమం కానీ చేయించుకుని వాటికి పూజ, పోని రాహుకేతులకు పూజ చేయించినా కూడా చక్కటి యోగమైన కాలకంగా కూడా మనము చెప్పుకోవచ్చును అని కూడా మనం చెప్పవచ్చును. అలాగే మంగళవారం కుదిరితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకున్నా కూడా చక్కటి యోగమైన కాలము మున్ముందు లభిస్తుంది కన్యారాశి జాతకులకు అని కూడా మనం చెప్పవచ్చును.